సరే కూర్చో, పట్టుకో. స్కూల్కి వెళ్తున్నావా? స్కూల్కి వెళ్తున్నావా? సరే కానీ మా అత్త కూర్చో. లబ్రేది ఫ్రెండ్స్. ఆగమా. చిన్ని చిన్ని పిల్లగలు రెడీ అయిపోయినాయి. జలుబులు చేసినాయా? అరే అరే ప్రిన్సీ పాప, ఇది కొబ్బరి నడవి పట్టుకో. నువ్వు ఎంత పీక్కున్నా రాదు ఆ పిలక. అండి ఇప్పుడే ఇంకా తెల్లంగా తెల్లారిందనమాట. ఇంకా పొద్దున్నే లేసి ఇంక ఇడ్లీ దోశ అలానే చట్నీ టీ పెట్టే లెక్కే ఇంకా బావ అయితే వెళ్ళిపోయాడండి సెంటర్కి అయితే.
ఇంకా మనసు అయితే కొంచెం లైట్గా పట్టేసింది. ఇంకా నేనైతే పొద్దున్నే లేసేసి ఇంక సుహాస్ని పిలకేసి నేను కూడా ఇంకా జడేసుకున్నాను అనమాట. ఇంకా లబ్బర్ పెట్టుకోవాలి త్వర త్వరగా అయితే. ఇంకా అంట్లు మొత్తం బయట వేసుకొని ఇంకా అన్నం కూర వండేయాలండి. ఇంకేమన్నా కర్రీ చేస్తేనేమో పిల్లలు ఎవరు ఏమి తినరు అందుకని చెప్పేసి ఇంకా పప్పు అన్నం వండుదాం, టమాటా పప్పు కానీ ఇంకా సాంబార్ లాగా కానీ ఇంకేదో ఒకటే చేస్తానండి. త్వర త్వరగా అయితే ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని మొత్తం వేసుకొని ఇంకా అన్నం కూరలోకి అయితే ఇంక వెళ్ళిపోదాము. ఇంకా సుహాసిని ఇంకా లెగలేదు, సుహాసిని ఆడుకుంటుంది. సుహాసిని హాయ్ చెప్పరా. ఆహా ఆహా హాయ్ చెప్పమంటే భయం.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరు ఆ మధ్యలో ఉంది. నేను రాజకుమారి ఇంకా టిఫిన్ చేస్తే ఇంకా ఏం తీసుకుని వచ్చాను అనమాట. రాజకుమారి ఇంటికి ఉండి ఇంకా డైలీ లాగ్ చేస్తుంది. ఇంకా ఏదో పప్పు టమాటా పప్పు అయితే చేస్తూ ఉంది పిల్లల్ని చూసుకుంటా. ఇంకా బొంకుగాడేమో తొమ్మిది గంటల దాకా పది గంటల దాకా ఉండి మళ్ళీ నేను పనికి వెళ్ళాలి, సిమెంట్ పనికి. ఈ రోజు ఈరోజు మా బాబాయ్ వాళ్ళది ఇంకా స్లాబ్ లాగాలి, దాని గురించి విడిగా లాగ్ ఉంటుంది, మీకు తర్వాత చూపిస్తాను, సరేనా. ఇంకా త్వరగా ఈ బేరం ఆడేసుకొని తర్వాత కూరగాయలు సరుకులు ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా రేపు కానీ ఈరోజు సాయంత్రం కానీ వినకుండా పోయి సరుకులు తీసుకురావాలి. అదే సంగతి. ప్రశాంతంగా ఉంది. ఇవన్నీ కురుకురే ప్యాకెట్లు నాలుగే ఉండే లేస్ ప్యాకెట్లు ఇంకా అయిపోవచ్చు మన సరుకు, పోయి సరుకు తీసుకురావాలి, వెళ్దాం.
ఓకే అండి, కందిపప్పు అయితే ఇంకా అడిగి అయితే ఇంకా ప గ్యాస్ మీద అయితే పెట్టేసాను. ఒక పక్క అయితే పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఈ పప్పులో కాంబినేషన్ వచ్చేసి ఇంకా టమాటా పప్పు అండి. ఇంకా అందుకే ఇంకా టమాటాలు మొత్తం కట్ చేసుకోవాలని చెప్పేసి టమాటాలు అయితే ఇంకా శుభ్రంగా కడిగేసి పక్క తీసుకున్నాను. ఇంక ఇవైతే శుభ్రంగా కట్ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ముక్క కట్ చేసుకొని పప్పులు వేసుకొని టమాటా ఉడికిద్ది, మనం ఎనుపుకోవటానికి కూడా సింపుల్గా ఉండిద్ది.
ఇగండి టమాటాలు. టమాటాలు ఎక్కువైతే ఇంకా ఎక్కువగా ఉంటే కొంచెం పుల్ల పుల్లగా పప్పు అనేది తిన తినడానికి చాలా బాగుండుద్ది.
ఇంకా టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. అన్నయ్య లేప మాకు బుడ్డి. సరేనండి, పప్పు అయితే ఒక పక్క అయితే ఉడుకుతూ ఉంది కదా, ఇంకా పచ్చిమిర్చి అయినా టమాటాలు అయితే వేసుకుందాం పప్పులో.
ఇంకా టమాటాలైనా పచ్చిమిరకాయలు వేసిన తర్వాత ఇంకా కాసేపు మూత పెట్టేసుకొని ఇంకా అవి మొత్తం బాగా ఉడికిన తర్వాత ఇంకా చింతపండు, కల్లుప్పు, ఇంకా అలానే పసుపు, కారం అవన్నీ వేసుకోవచ్చు. మూత పెట్టేసుకున్నా ఇవి ఉడికినాక.
ఓకేనండి, ఇంక రాజకుమార్ ఇంట్లో పని చేసుకొని షాప్ అనేది వచ్చేసింది. నేనేమో మళ్ళీ కరువు పనికి పోవాలి కదా, అందుకని చెప్పేసి టిఫిన్ చేసి కరువు పనికి వెళ్తున్నాను. ఇంకా భోజనాలు అయిపోయినాయి రాజీ?
పప్పు ఎనపాలంతే.
అవునా, సరే మరి వెళ్తున్నా నేను. షాప్ మూసేసాము. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది. ఎడవెల్లి పిల్లలండి, మా బాబాయ్ మా అన్న పిల్లలు మా ఇల్లు. హాయ్ చెప్పు. కాయ అంట. రాజకుమార్ ఇంట్లో పని చేసుకుంటే నేను కరువు పనికి వెళ్ళి కరువు పని చేసి తర్వాత ఇంకా కొట్లు సరుకు అయిపోయినాయని చెప్పాకండి ఉదయం, అందుకని చెప్పేసి ఇంకా వినకుండా వెళ్తున్నాను. సరుకు మొత్తం తీసుకొని వచ్చేయాలి.
సరేనండి, ఇంక అన్నం కూర అయితే వండేసాను. ఇంకా షాప్ దగ్గరికి వెళ్తే ఇంక బావ ఏమో కరువు పనికి వెళ్ళాడు. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి మక్కాయ కూతురండి, ఇంకా పేరు వచ్చేసి విజయలక్ష్మి. ఇంకొక అమ్మాయి ఏమో కసో ఎత్తుతూ ఉంది. ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయితే అయిపోయినాయండి. ఇంకేం నీళ్ళ మూత అనుకుంటున్నారా? ఇంకా అన్నం కూర వండడం అయిపోయిన తర్వాత షాప్ కాడ నుంచి వచ్చి షాప్ మూసిన తర్వాత ఇంట్లో పనులు మొత్తం అయితే చేసుకుంటున్నాము అండి. పైప్ వేసి ఇంక మొత్తం అయితే ఇల్లు అంతా క్లీన్ చేసేసాం. ఇంకా ఇల్లు కడిగేసాం. ఇదంతా కడిగేసిన తర్వాత మెల్ల కూడా కడుగుతాం.
దీంట్లో ఇదిగోండి మా ఆంటీ అయితే కిచెన్ అంటే బాగా ఇంకా క్లీన్ చేసేసింది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఏమేమి సర్దిందో చూడండి. ఇది ఇదిగో ఇది చూడండి, ఇదిగోండి ఇదిగోండి అసలు మా ఆంటీ బాగా సర్ది చేసుకుంది. ఇంకా లోపల చూపిస్తాను పదండి. ఇంక ఇదైతే ఇంకా లోపలండి. ఇంక ఇదిగో నేనైతే ఇంకా ఈ సోఫా మీద ఇవన్నీ వేసి ఇంక ఇదంతా వేసేసి నీట్గా చేసేసానండి. ఇంకా మా సుహాని మా సుహాని అయితే పడుకుందండి. ఇంకా చూడండి మా సుహాని అయితే పడుకుందండి. ఇంకా బెడ్ కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా చూడు చూడండి ఇంకోండి ఇదంతా ఇదంతా బెడ్రూమ్ అండి. ఇంక ఇదంతా నీట్గా ఉంది చూడండి. ఇవన్నీ నేనే సర్దేశాను క్లీన్గా. ఇవన్నీ చూడండి, ఇదిగోండి ఇవన్నీ చూసేయండి. ఇంకోండి ఇవన్నీ నీట్గా నేనే సర్దేశాను. ఇంక ఇల్లు అయితే ఇంక శుభ్రంగా ఉంది. ఇంకా అయితే
సరేనండి, ఇంక అంట్లు అయితే మొత్తం తోమేసాము. ఇంక బట్టలు కూడా ఇంక నేను ఉతుకుతూ ఉంటే ఇంకా మా అమ్మాయి ఇంకా ఆరేస్తూ ఉంది. ఉతికి ఇంకా పిండి మా అమ్మాయికి ఇచ్చాను, అంటే మా అక్కయ్య కూతురికి. ఆ పిల్లేమో ఆరేస్తూ ఉంది. హాయ్ చెప్పురా పవిత్ర.
హాయ్
నువ్వు ఇది లక్ష్మి.
హాయ్.
ఇంక సరేనండి, ఇంక బట్టలు మొత్తం అయితే ఇంక ఉతికేసుకొని పిండేసిన తర్వాత మీకైతే చూపిస్తానండి ఇంక ఇల్లు అంతా ఎలా నీట్గా చేసామని చెప్పేసి ప్రతిదీ చూపిస్తాను, చూసేయండి సరేనా. ఏం చెప్పాలనుకుంటున్నావు విజయలక్ష్మి? ఇందాక అంటే.
ఓకేనండి, ఇంక ఉదయాన్నే ఇంకా మా అన్నయ్య పిల్లలతో అందరు కలిసి రాజకుమారి అని ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నారా. ఇంక ఉదయం పప్పు చేసి
ఇంట్లో పని మొత్తం చేసాము, ఇల్లు కడిగాము.
అన్ని పనులు అయిపోయినాయి.
పిల్లలకు పప్పు అన్నం ఇంకా టమాటా చేసావా కదా, పెట్టావా, తిన్నారా?
ఆ పిల్లలు ఇంకా అన్నం తినేటప్పుడు వీడియో తీస్తుంటే ఇంకా వాళ్ళైతే సిగ్గుపడుతూ ఉన్నారు, ఇంకా అందుకని చెప్పేసి వీడియో తీయలేకపోయాను.
సరేలే.
ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని మళ్ళీ సాయంత్రం పునుగులు చేసుకొని షాప్ దగ్గరకు వచ్చా.
ఇంక నేనేమో ఇంకా కరువు పనికి వెళ్ళి కరువు పని నుంచి ఇంకా ఇటు ఇంటికి రావడం దేనికి అని చెప్పేసి ఇంకా అటు నుంచి అటు వినకుండా పోయి ఇగో మొత్తం సరుకు మొత్తం తీసుకొచ్చానండి.
ఎండకు అల్లాడిపోయి ఉంటావుగా.
ఉదయాన్నే నాలుగు రెండు మూడు ఉంటే మీకు నా బ్యాక్గ్రౌండ్ వెనక చూపిస్తా చూపించే కదా, ఇప్పుడు మొత్తం నింపేసాను. షాప్లో కూడా మొత్తం తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఉదయం పది గంటలకు పోతే ఎండలో తిరిగి తిరిగి అలానే బండికి ఈరోజు సర్వీస్ చేయించుకొని సర్వీస్ తీసుకొచ్చుకొని అన్నీ చాలా ఇబ్బంది అయింది. చాలా సరుకు కూడా తీసుకొచ్చేసాను. ఇవ్వండి ఇంకా కురుకురే ప్యాకెట్లు, కురుకురేలు, అలానే ఇంకా కొట్లో సంబంధించిన ఉప్పు, కారం, పసుపు, నూనె, అలా శనగుండ్లు, పంచదార అలాంటివి, ఇంకా తాలింపు గింజలు.
డాడీ డాడీ డాడీ.
ఇదిగోండి తాలింపు గింజలు, ఇంకా చెక్క లవంగం.
అలానే వేసవి కాలం కదా బావ అయితే ఇంకా మామిడికాయలు కూడా తీసుకొచ్చాడు.
ఒకటి ఓపెన్ చేయి.
కూర్చో, ఇదిగో కాయ కాయ ఇదిగోరే.
అదిగో కాయ, అదిగోమ్మా సువాసని కాయ అదిగో. ఇంకా వినుకొండలో మ్యాంగో తీసుకొచ్చానండి వస్తా వస్తా. ఇంకా కేజీ వచ్చేసి రెండు కేజీలు వచ్చేసి వంద రాజీ.
అంతేనా?
అంటే కొంచెం డాగులు ఉంటాయి కదా, అంటే కాయలు చూసుకొని తీసుకొచ్చాలే. కాయలు బాగానే ఉండే, గట్టికాయలు తీసుకొచ్చాను. రెండు కేజీలు వంద అంట ఒక్కో చోట. మొన్న మళ్ళీ ధర్మపూలు తీసుకొచ్చినప్పుడు కేజీ వంద రూపాయలు. ప్రాంతాన్ని బట్టి రేట్లు మారుతూ ఉండే. ఇంక ఇవ్వండి సరుకులు మొత్తం. సరేనండి, ఇంకా ఈరోజు డైలీ వ్లాగ్ ఇదే. మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే రీసెంట్గా మేము పికిల్ బిజినెస్ పెట్టాం కదా, దాని గురించి ఇంకా మే ఒక మినిట్ వీడియో ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఓకేనండి, మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి వన్ వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు వన్ వీక్ వస్తుంది. ఇంక నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, నాలుగు ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, నాలుగు రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో నాలుగు రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కానీ వీడియో ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you thank you so much feedback ఇచ్చినందుకు.